ప్రముఖ పుణ్యక్షేత్రం దక్షిణ అయోధ్య భద్రాచలంలో ఏప్రిల్ ఆరు ఏడు తేదీల్లో జరిగే శ్రీరామనవమి సీతారాముల కళ్యాణం పట్టాభిషేకం మహోత్సవాలకు తరలివచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పేర్కొన్నారు బుధవారం ఆయన ఆర్డీఓ దామోదర్తో కలిసి శ్రీరామనవమి ఏర్పాట్లను పరిశీలించారు రామలం ఈఓ రమాదేవితో పాటు సంబంధిత శాఖల సిబ్బందిని వివరాలు అడిగి తెలుసుకొని వాళ్ళు సూచనలు చేశారు కాగా అంతకుముందు జిల్లా కలెక్టర్ శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకున్నారు మనం ఎంత కూలర్ పెట్టినా అది లేదు అంత కూలింగ్ కాదు సో మీకు బాగుంటున్నాను సో ఫాగింగ్ ద్వారా ఇక్కడ చేస్తాను తర్వాత అక్కడ శ్రీరామ్ నవమి రోజు కూడా వచ్చిన మా భక్తులు అక్కడ డ్యాంప్సే చేసేది కూల్ ఉండాలి ప్రతి కావట్లేదు సో మీ పోల్స్ రేజ్ అయింది అనుకోండి వెంటనే నేను వాళ్ళకి చెప్తాను సో వాళ్ళు దానిపైన అది పైప్ లైన్ రన్ చేసుకొని డెమోలాగా కూడా మనకి ఇచ్చేస్తే మనం ఫ్రీ అయిపోయింది కంప్లీట్గా నేను ఇది స్టార్ట్ చేసి హార్టికల్చర్ ఆఫీసర్ విల్బిన్ టచ్ సో మీతో మాట్లాడాలి చెప్తాను ఇది అదనంగా భారం లేదు సరే సరే ఓకే ఇప్పుడు దానికి ఒక సమస్య ఏముందంటే నీళ్లు చాలా కావాలి ఇట్స్ ఆల్మోస్ట్ ట్వంటీ థౌజండ్ లీటర్ పర్ అవర్ కావాలి ఇంత పెద్ద ఏరియాకేమీ లిస్ట్ చేయాలి సో మనం ఏం చేయాలంటే అది వాటర్ ట్యాంక్స్ కొన్ని కూడా అదే అదే వా వాళ్ళకి నేను చెప్తాను ఇక్కడ సరే చూసుకొని అది మిస్ట్ రన్ చేయాలంటే దానికి పంప్ కావాలి ట్యాంక్ కావాలి నీళ్ళు సోర్స్ కావాలి అదే టైం వాళ్ళతో మనం ఒక అడిసి ఎలాగ మట్టి కూడా పడి ఉంది అని చెప్పింది అనుకోండి అట్టి చెప్పినట్టుగా వాటర్ అలీన్ చేసుకొని అది చేసేస్తే బాగుంటుంది సార్ ఇంకా ఐదు రోజుల తర్వాత చేద్దాం బట్ బోర్ ఎక్కడ ఉంది ఇప్పుడు దీని దగ్గర ఎక్కడైనా బోర్ ఉంది బోర్ రైట్ సో ఆ పాయింట్ ఒకసారి మీ ఇంజనీర్స్ చూపిస్తే వాళ్ళు చూపి కలిసినప్పుడు వాళ్ళకి ఎక్కువ చూపించాను ఆ బోర్ బాగానే ఉంది కదా రెండు మోడల్ అవి కూడా క్లబ్ చేసుకోవచ్చు వాళ్ళ దగ్గర చాలా బోర్డు అవును ఒక్కోదానికి ట్వంటీ లీటర్స్ ఓకే సార్ ఈరోజు మద్రాసులో మన స్వామివారి ఇక్కడ కళ్యాణం చేస్తారు ప్రిపరేషన్స్ ఎట్లా ఉన్నాయో మేము చూస్తున్నాము సో దేవాలయం సంబంధించిన అన్ని ఏర్పాట్లు దేవాలయం లోపల దేవాలయం చుట్టూ అదేవిధంగా మన కళ్యాణ మండపంలో ఏమేమి అది అరేంజ్మెంట్స్ చేయాలో ప్రతి డిపార్ట్మెంట్ మేము పర్సూ చేస్తున్నాము సో ఈ విధంగా ఈసారి అయితే ఎండాకాలం ఏప్రిల్లో చాలా భక్తులు బాధపడతారు ఇది ఎండ వల్ల సో మేము ఒకసారి ఒక ప్రయోగంలాగా ట్రై చేస్తున్నాము అవుట్డోర్లో మన మిస్ట్ ఫాగింగ్ కొన్ని ఉంటాయి ఇరిగేషన్ జనరలీ పాలీహౌసెస్లో వాడతారు సో అట్లాంటివి ఒక ప్రయత్నం చేస్తున్నాను సో భక్తులందరికీ నేను నా విజ్ఞప్తి ఏముందంటే చాలా ఎక్కువ ఎండ ఉంది భద్రాచలం పోయి ఏం చేస్తాం అట్లా అనుకోవద్దు మీకోసం ఏర్పాట్లు మేము చేస్తున్నాము తప్పకుండా మీరు వచ్చేయండి భార్య ఎత్తున మీరు పార్టిసిపేట్ అవ్వండి అండ్ ఒక రిక్వెస్ట్ ఏముందంటే తలంబ్రాలు సఫిషియెంట్గా మేము తయారు చేశాను సో అది లోపల ఉన్న మండపంలోనే ఉన్నది మీరు అక్షతలు తీసుకోవాలట్లా ప్రయత్నాలు చేయకండి దానివల్ల ఇష్యూస్ క్రియేట్ అవుతాయి స్టాంప్ ఫీడ్ అయ్యే అవకాశం రాకుండా మేము ప్రయత్నాలు చేస్తాం కానీ మీకు అందరికీ సఫిషియంట్గా కౌంటర్స్ ద్వారా లడ్డు తర్వాత కలంబరాలు ఏర్పాట్లు మేము చేశాము సో స్టే అకామిడేషన్కి కూడా మంచి ఏర్పాట్లు మన దగ్గర ఉన్నాయి మన గోదావరి ఒడ్డు పైన మేము క్యాంప్ సైట్ కూడా తయారు చేసాం అతి తక్కువ ధరలో అది రెడీగా ఉంది సో భక్తులందరూ భద్రాచలం స్వామివారి బ్లెస్సింగ్స్ కోసం తప్పకుండా రావాలని నేను కోరుతున్నాను చూడండి షేర్ చేయడం మర్చిపోకండి